ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 నవంబర్ 17 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు ప్రదోష వ్రతం, నందీశ్వర వ్రతం. నమస్తే నందివాహన, నమస్తే పరమేశ్వర, నమస్తే పార్వతీనాథ, నమస్తే భక్తశంకర. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం, తేదీ 2025 నవంబర్ 17 సోమవారం, బహుళ త్రయోదశి. ఈరోజు పూర్తిగా ఉంటుంది. చిత్రా నక్షత్రం తెల్లవారుజామున 5:20 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 5:26. ప్రీతియోగం మరియు తైతుల కరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండ కాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. వర్జ్యం పగలు 12:30 నుండి 1:40 వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి 10:40 నుండి 12:30 వరకు కలదు. ఈరోజు విశేషంగా ప్రదోష వ్రతం కావున చేయవలసినటువంటి యొక్క పూజలు, పరిష్కారాలు చూద్దాం. ప్రదోష వ్రతం ఇది శివారాధనలో అత్యంత పవిత్రమైనటువంటి వ్రతాలలో ఒకటి. ప్రతి త్రయోదశి తిథి సాయంత్రం ప్రదోషకాలంలో భగవాన్ పరమశివుడు, పార్వతీదేవి మరియు నందిదేవుడు ప్రత్యేకంగా పూజలు స్వీకరిస్తారు. మరియు భక్తి శ్రద్ధలతో నందీశ్వర ప్రార్థన చేసుకోవడం వలన సకల శుభాలు అనేటివి కలుగుతాయి. నందీశ్వర నమస్తుభ్యం సర్వరక్షాకర ప్రభో సర్వశత్రు వినాశాయ సకలైశ్వర్యం దేహిమే నమః. ప్రదోషకాలం అంటే ఏమిటి? సూర్యాస్తమయం ముందు 1:05 గంటల సమయం నుండి సూర్యాస్తమయం తర్వాత 1.5 గంటల వరకు ఉండేటువంటి ఒక సమయాన్ని అసుర సంధ్య వేళను ప్రదోషకాలం అంటారు. ఈ సమయం శివారాధనకు చాలా పవిత్రమైనది. ఈ యొక్క ప్రదోష వ్రతం యొక్క విశేషం ఏమిటంటే, శివుడు ప్రదోష సమయంలో నంది మీద విహరిస్తూ భక్తులను దర్శిస్తూ ఉంటాడు. ఆ సమయంలో భక్తులు శివనామ స్మరణ, అభిషేకం, దీపారాధన చేయాలి. ఈ వ్రతం చేయుట వలన పాపక్షయం, ఆయురారోగ్యం, సంతోషం, ధన సంపద లభిస్తాయి. గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు అందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని చేయవచ్చును. ఉపవాసం చేయాలి. ఉదయం లేచి స్నానం చేసి శివుని దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఓం నమో భగవతే పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః అని ధ్యానిస్తూ ఉండాలి. ఈ రోజంతా ఉపవాసం చేస్తూ భక్తితో శివనామం పలుకుతూ పరమేశ్వరుని కీర్తనలు చదువుకుంటూ ఉండాలి. సాయంత్రం సమయంలో శివాలయం లేదా ఇంట్లో శివలింగం వద్ద దీపం వెలిగించాలి. పాలు, పెరుగు, తేనె, గంధం, గంగాజలం ఇత్యాది వస్తువులు ఉపయోగించి శివునికి అభిషేకం చేయాలి. తదుపరి బిల్వపత్రాలు సమర్పించుకోవాలి. శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ ఉండాలి. శివుడికి పాలు, ఫలాలు, బెల్లం వంటివి నైవేద్యం సమర్పించాలి. ఈ విధంగా ప్రదోష సమయంలో శివపార్వతి నంది పూజ చేసుకొని రాత్రి శివకథలు లేదా శివపూజ స్తోత్రాలు చదువుతూ ఉండటం వలన ఇది సోమప్రదోషం కావున ఆరోగ్యం, కుటుంబం శాంతి కలుగుతుంది. ఉదయం సాయంత్రం యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వలన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి లాభాలు కలగగలవు. కర చరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం భీతమవిహితం వా సర్వమేత క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభు. ఈ యొక్క స్తోత్ర పఠనం చేసుకోవడం వలన విశేషమైన ఫలితాలు కలిగి అనురాగయోగ్యమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు సాగిస్తారు. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మరియు ముఖ్యమైనటువంటి యొక్క విషయాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు 12 రాసుల వారికి గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క శక్తి, ఉత్సాహం రెండు ఉజ్వలంగా ఉంటాయి. ఆరోగ్యంలో చురుకుదనం కనిపించిన మధ్యాహ్నానికల్లా అలసట అనేది రావచ్చు. తగినంత నీరు, విశ్రాంతి చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్నవారు తమ నిర్ణయ శక్తిని ఉపయోగించి ఒక సమస్యను పరిష్కరిస్తారు. కొత్త ప్రాజెక్టు లేదా పాత పని పూర్తి చేస్తారు. విద్యార్థులు దృష్టి సారించాలి మీ యొక్క చదువులు. పరీక్షలలో చిన్న పొరపాట్లకు తగు జాగ్రత్తగా వహిస్తూ ఉండాలి. వ్యాపారంలో భాగస్వాముల సహకారం లభిస్తుంది. కొత్త ఒప్పందం మీకు కుదరగలదు. షేరు మార్కెట్లో ఊహాత్మక పెట్టుబడులు చేయవద్దు. స్థిర పెట్టుబడులు అనేటివి చాలా మంచివి. వ్యవసాయంలో విత్తనాలు, నీటి నిర్వహణ సక్రమంగా ఉంచితే ఫలితం అనేది చక్కగా ఉంటుంది. దంపతులు చిన్న మాటలతో మనసులో దూరం అనేది కాగనివద్దు. విదేశాలలో ఉన్నవారికి వీసా లేదా కొత్త కాంట్రాక్ట్ సంబంధిత వార్తలు మీకు రావచ్చు. కావున ఈ యొక్క రాశివారు అందరూ కూడా శుభమైనటువంటి యొక్క వార్తలు అనేది వింటారు. ఈరోజు పరిహారం సూర్యోదయానికల్లా ఆదిదేవునికి జపం చేసుకోవడం వలన ఈ రోజంతా కూడా శక్తి అనేది పెరిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు మీరు సాధనాశీలిగా ఉంటారు. మంచి వ్యవహారకర్తగా వ్యవహరిస్తారు. ఆరోగ్యంలో చిన్న సంధుల వేదన తప్ప పెద్ద అనారోగ్యం అనేది మీకు ఏముండదు. ఉద్యోగంలో సహచరుల సహాయం అనేది లభిస్తుంది. ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. గమనికలు సరిగ్గా ఉంచితే గనక ఫలితం అనేది మెరుగ్గా ఉంటుంది. వ్యాపారంలో ఆర్థిక పరిస్థితి కొంత మెరుగవుతుంది. నూతన ఒప్పందాలు సంభవిస్తాయి. ఎరువుల వినియోగం సరైనటువంటి ప్రమాణంలో ఉంచితే గనక వ్యవసాయంలో మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు దంపతులు మధురంగా మాట్లాడుకుంటే స్నేహం అనేది బలపడుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. విదేశాలలో ఉన్నవారికి వీసా లేదా పనికి సంబంధించి మంచి వార్తలు మీకు రాగలవు.
ఈరోజు పరిహారం గోమాతకు ఆహారం వేసి దేవుని నామస్మరణ చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు మీ మాటలు చుట్టుపక్కల వారిని ఆకర్షిస్తాయి. ఆరోగ్యంలో కొంత నిద్రలేమి లేదా ఉత్కంఠ ఉండవచ్చు. ఉద్యోగంలో మీ ఆలోచనలు అధికారికి నచ్చుతాయి, కానీ ఆతురత చూపకండి. విద్యార్థులు సృజనాత్మకంగా చదవడం ద్వారా కొత్త గుర్తింపు అనేది మీరు పొందగలరు. వ్యాపారంలో కొత్త క్లయింట్లు మీకు రాగలరు. చిన్న లాభాలు మీకు మంచి ఫలితాలను అనేటివి ఇవ్వగలవు. కొత్త లాభాలు జాగ్రత్తగా చేయండి. వ్యవసాయంలో కూలీల అవసరాలు పూర్తి చేయండి. అప్పుడు పని సులభంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దంపతులు స్నేహపూర్వకంగా మాట్లాడితే మనసు తేలికగా ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి కుటుంబ వార్తలు మంచిగా వస్తాయి. ప్రయాణ ఆసక్తి అనేది పెరుగుతుంది. మరి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు పరిహారం గణపతి ఆరాధన చేసి ఏ పనైనా మీరు ప్రారంభం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మానసికమైనటువంటి యొక్క శాంతిని మీరు కాపాడుకోవాలి. ఆరోగ్యంలో కడుపు సమస్యలు లేదా అజీర్ణ సమస్యలు ఉండవచ్చు. ఉద్యోగంలో పెద్దల సహకారం అనేది లభిస్తుంది, కానీ సహచరుల పట్ల ఆప్యాయంగా ఉండండి. విద్యార్థులు తమ లక్ష్యాలపై కొత్త ప్రేరణ పొందుతారు. వ్యాపారంలో పాత చెల్లింపులు వస్తాయి. కొత్త లావాదేవీలు మీకు చాలా మంచివి. షేర్ మార్కెట్లో తక్కువ రిస్క్తో పెట్టుబడులు పెట్టండి. వాతావరణ మార్పులను దృష్టిలో ఉంచి పనులు పెట్టండి. దంపతులు సహనం చూపితే సంబంధం మరింతగా బలపడుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. విదేశాలలో ఉన్న వారికి అన్ని రకాలుగా అభివృద్ధి అనేది కలగగలదు. ఈరోజు పరిష్కారం చంద్రుని యొక్క పూజ చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆరోగ్యంలో ఉత్సాహం ఉండినా కానీ మధ్యాహ్నం తలనొప్పి లేదా అలసట వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో నూతన ప్రాజెక్టు పైన ప్రముఖంగా అవకాశం అనేది ఉండగలదు. విద్యార్థులు అన్ని సబ్జెక్టులలో చక్కని అవగాహన పొందుతారు. మార్కెట్లో మంచి స్పందన అనేది మీకు లభించగలదు. షేర్ మార్కెట్లో మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. వ్యవసాయంలో అనుకూలమైనటువంటి యొక్క ఆదాయం అనేది మీకు కలుగుతుంది. విదేశాలలో ఉన్నవారికి వీసా లేదా ప్రమోషన్ విషయంలో శుభవార్త అనేది మీకు రాగలదు. ఈరోజు సూర్యునికి అభివందనం నమస్కారం చేసుకోవడం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆరోగ్యంలో చిన్న చిన్న అలసటలు ఉన్నా పెద్ద ఇబ్బంది ఏం లేకుండా ఉంటుంది. ఉద్యోగంలో నిర్ణయాత్మకమైనటువంటి తీర్మానాలు మీరు చేసుకోవాలి. విద్యార్థులు శ్రద్ధతో చదివితే ఫలితం అనేది మంచిగా ఉంటుంది. వ్యాపారంలో కస్టమర్ల అవగాహనతో లాభం అనేది రాగలదు. షేర్ మార్కెట్లో పాత విషయాలు మీకు ఫలిస్తాయి. మరియు అనేక రకాలుగా మీ యొక్క పనులపై శ్రద్ధ పెట్టండి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. ఈరోజు పరిష్కారం విష్ణు సహస్రనామ పారాయణ జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సానుకూల ఆలోచనతో మీరు ముందుకు వెళతారు. ఆరోగ్యంలో ముఖ్యంగా మానసిక శాంతి కాపాడుకోవాలి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించాలి. విద్యార్థులు ఉపాధ్యాయుల సహకారంతో పరీక్షలలో మంచి ఫలితం తీసుకుంటారు. వ్యాపారంలో పాత కాంట్రాక్టు లాభం తీసుకొస్తుంది. షేర్ మార్కెట్లో మధ్యస్థ స్థాయి నివేశం లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయంలో మంచి ఆదాయం అనేది మీకు రాగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా మార్పులు జరుగుతాయి. ఆరోగ్యంలో తలనొప్పి లేదా వాత సమస్య ఉండవచ్చు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. అవి మంచివే కానీ విద్యార్థులు స్మరణ శక్తి పెరుగుతుంది. వ్యాపారంలో క్లయింట్లతో అవగాహన తప్పనిసరి. అన్ని రంగాలలో, అన్ని వృత్తులలో అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి మంచి ఆదాయం అనేది మీకు రాగలదు. మరియు టెక్నాలజీ ఉపయోగించుకునేటువంటి విషయంలో మీరు ముందంజగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాయామం కొంచెం చేయడం చాలా మంచిది. ఉద్యోగంలో సహచరుల ప్రశంసను పొందుతారు. విద్యార్థులు ఒక నూతన కోర్సు లేదా చిన్న వర్క్షాప్ ద్వారా లాభపడతారు. వ్యాపారంలో పాత ఒప్పందాలు మీకు మంచిగా కలిసి వస్తాయి. షేర్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత లాభం సూచన ఎక్కువగా ఉంది. వ్యవసాయంలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉంటుంది. విదేశాలలో ఉన్న వారికి మంచి శుభవార్తను మీరు వింటారు. పరిష్కారం గురుగ్రహ స్తోత్ర పారాయణం వలన శాంతి అనేది కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆరోగ్యంలో చిన్న మాంద్యం ఉండవచ్చు. ఆహార పట్టిక నియంత్రించండి. ఉద్యోగంలో కొత్త పదవి లేదా అదనపు బాధ్యత వచ్చే సాధ్యం అనేది ఉంది. విద్యార్థులు సమయపాలన చేసుకుంటే గనక విద్యలో చక్కగా రాణిస్తారు. షేర్ మార్కెట్లో పాత విశేషాల వలన కొంత లాభం అనేది మీకు రాగలదు. వ్యవసాయంలో మంచి లాభం ఉంటుంది. ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సంతోషమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు మీకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంలో చిన్న మార్పు అనేది రాగలదు. ఆహారం శ్రద్ధగా తీసుకోండి. ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు మంచితనానికి దారితీస్తూ ఉంటాయి. విద్యార్థులు పరిశీలన చాలా మంచిది. మధ్యస్థ స్థాయిలో పెట్టుబడులు చాలా మంచి ఫలితాలను ఇవ్వగలవు. వ్యవసాయంలో సేంద్రియ ఎరువులు ఉపయోగించండి. ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఈరోజు పరిష్కారం శివనామ స్మరణ చేయుట వలన విశేషమైన ఫలితాలు మీకు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా మానసిక శాంతి అనేది చాలా అవసరం. ఆరోగ్యంలో సాధారణ సంస్కరణలు చేసుకుంటే గనక పూర్తిగా మీకు వ్యవహారం అనేది బాగుంటుంది. ఉద్యోగంలో సీనియర్ల పరామర్శ మీకు లభించగలదు. విద్యార్థులు కొత్త సబ్జెక్టు మీద ఆసక్తి పెంచుతారు. వ్యాపారంలో కొత్త విషయాలు అనేటివి మీకు చిన్న లాభాలు అనేటివి తీసుకురాగలవు. షేర్ మార్కెట్లో ప్రధాన తీర్మానాలు రేపటికి వాయిదా వేసుకోండి. వ్యవసాయంలో మంచి లాభాలు అనేటివి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాలలో అన్ని వృత్తులలో అభివృద్ధి అనేది మీకు ఈరోజు కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలలో శ్రద్ధ వహించాలి. మరియు విదేశాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. ఈరోజు పరిష్కారం విష్ణునామ స్మరణ మీరు చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.